హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి చెరువు సెంటర్కి దగ్గరగా రెండు రోడ్ల కార్నర్లో ఉండే ఒక మంచి ప్రాపర్టీ చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి, అర్జెంట్ సేల్ కింద. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి.
Audio Jungle. Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది ఇరవై అడుగుల రోడ్డు అండి, పడమర ఫేసింగు. సో ఇది ఇంకొక రోడ్డు అండి, ఇది కూడా ఇరవై అడుగుల రోడ్డు. రెండు రోడ్ల కార్నర్లో ఉండే ఈ కాంపౌండ్ వాళ్ళ మధ్యలో ఉండే ఈ స్థలం మనకి సేల్కి వచ్చిందండి. ప్రస్తుతానికి ఖాళీగా ఉంది కాబట్టి ఇక్కడ చెత్తది వేస్తున్నారు. ఇది ల్యాండ్ అనమాట, పక్కా రిజిస్టర్డ్ ల్యాండు. మొత్తం పద్నాలుగు సెంట్లో ఉంటుంది. అంటే మనకి గజాల్లో చూసుకుంటే సుమారుగా ఆరు వందల డెబ్బై రెండు గజాల్లో ఉంటుంది. పడమర వైపు మనకి అరవై, ఉత్తరం వైపు నూట ఒకటి కొలతలో ఉండే నార్త్ వెస్ట్ కార్నర్ ల్యాండ్ అండి. ఉత్తరం పడమర కార్నర్ ల్యాండ్, రెండు రోడ్ల కార్నర్లో ఉంటుంది. రెండు వైపులా కూడా ఇరవై అడుగుల రోడ్లేనండి. ఇది మనకి సెంటు పదిహేను లక్షల రూపాయల ప్రైస్కి సేల్కి వచ్చిందండి, ఫ్లెక్సిబుల్ ప్రైస్కి. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి. ఇది చెరువు సెంటర్కి కేవలం వంద మీటర్ల దూరంలో ఉంటుంది. నున్న చెరువు సెంటర్కి vijayawada మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా పది కిలోమీటర్ల దూరంలో ఉండే నున్న ప్రైమ్ లొకాలిటీ అండి. ఏదైతే vijayawada corporation ఉందో కార్పొరేషన్ నుంచి సుమారుగా ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. సింగరాగర్ కార్పొరేషన్ నుంచి బస్ స్టాండ్ నుంచి సుమారుగా పది కిలోమీటర్ల దూరంలో ఉండే నున్న ప్రైమ్ లొకాలిటీ అండి. సో ఈ ఏరియాలో మనకి ఇది కేవలం పదిహేను లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. సో ఇది మనకి ఊళ్ళో ఉంటుంది, ఇళ్ల మధ్యలో. సో ఇది మీకు సెమీ కమర్షియల్గా కూడా యూజ్ అవుతుంది, లేదా అపార్ట్మెంట్గా కూడా కట్టి సేల్ చేయవచ్చండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తంగాను మీరు మాకు వన్ పర్సెంట్ కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ ప్రాపర్టీ మీరు విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. సో ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేసి రేట్ అనేది ఫైనల్ చేసుకొని ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చండి. మంచి కమర్షియల్గా కూడా యూజ్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. అదేవిధంగా మేము ఓన్లీ ల్యాండ్స్ మాత్రమే కాదండి, కమర్షియల్, సెమీ కమర్షియల్ బిల్డింగ్స్, అదేవిధంగా apartment flats, open lands, venture lands, bank auction properties, ఈ విధంగా vijayawada చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, cupboards work, ceiling work, material contract, labour contract, అదేవిధంగా బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా తప్పకుండా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూపులో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.